మేము బయట విన్నది, ఇక్కడికి వచ్చాక చూస్తున్నది, ఒక్కసారి మా అందరికీ అర్థమయ్యే భాషలో బయట దొరకని ట్రీట్మెంట్స్ కూడా రెటీనాకి సంబంధించి సంజీవన్ నేత్రాలయలో దొరుకుతుంది అంటున్నారు. అంటే ఎలాంటి సమస్యలతో, ఎంత తీవ్రమైన సమస్యలతో పేషెంట్స్ అనేవాళ్ళు సంజీవన్ నేత్రాలయకి వస్తూ ఉంటారు?
యాక్చువల్లీ రెటినాలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటికి సరి అయిన ట్రీట్మెంట్ ఎక్కడా లేదు.
ఉమ్.
దాంట్లో కూడా స్పెషల్గా మనం చూస్తే డయాబెటిక్ రెటినోపతి, రెటినైటిస్ పిగ్మెంటోసా అంటే మనం దాన్ని రేచీకటి అంటాము, అలాగే గ్లోకోమా, మయోపియా, ఏఆర్ఎండి అంటే వయస్సు వచ్చే కంటి నరాల సమస్యలు, ఇలాంటి ఎన్నో సమస్యలకు మనం ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎప్పుడైతే పేషెంట్ మన దగ్గరికి వస్తారో వాళ్ళకి అన్ని చెకప్లు అవి చేశాక మనం వాళ్ళకి సరి అయిన ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళకి చూపు అనేది మెరుగుపడిపోవచ్చు.
ఉమ్. ఓకే, అమేజింగ్. ఇది టోటల్లీ ఆయుర్వేదిక్ కదండి?
అవునండి, ఇది టోటల్ ఆయుర్వేదిక్.
మామూలుగా అలోపతిలో ఇచ్చే ట్యాబ్లెట్స్ కానీ ఇంజక్షన్లు కానీ అలాంటివేమి ఇక్కడ వాడరు కదా?
కాదండి, అసలే కాదు. ఇక్కడ మనం టోటల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఇస్తామండి దీనికి.
ఉమ్. సో ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు లేకుండా మెరుగుపరుస్తారండి. ఎలాంటి కఠినమైన డిజీజ్ అయినా కూడా ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది అని చెప్తున్నారు.